నమస్తే అండి. ఇప్పుడు రామాయణంలో ఉన్నటువంటి మొత్తం ఎన్ని కాండలు ఉన్నాయి? 7 కాండలు ఉన్నాయి కదా. ఆ 7 కాండలో మొదటి కాండ బాలకాండ. అయితే ఒక విషయం చూడండి, బాలకాండ అంటే మీరు అనుకుంటున్నట్టు ఇదేదో బాల్యం కథ కాదు. ధర్మం కోసం దైవమే మానవ రూపంలో నడుస్తుంది. ఇదే రామాయణానికి పునాది. ధర్మం భూమిపై ఎలా అవతరిస్తుందో చూపించినటువంటి అధ్యాయమే ఈ యొక్క బాలకాండ. లోకంలో అధర్మం పెరిగినప్పుడు భగవంతుడు వస్తూ ఉంటాడు, మానవ రూపంలో తను అవతరిస్తుంటాడు. దశరథుడు యాగఫలంగా శ్రీరాముడు కూడా ఇలాగే జన్మించాడు. రాముడు రాజకుమారుడైనా కూడా ముందుగా తను ధర్మానికే బద్ధుడైనటువంటి వాడు శ్రీరామచంద్రుడు. విశ్వామిత్ర యాగాన్ని రక్షించేందుకు బాలుడైనటువంటి రాముడు వనానికైతే వెళ్తాడు. తాటకిని కూడా సంహరిస్తాడు. సీతా స్వయంవరంలో రాముడు శివధనుసును విరుస్తాడు. అది గర్వం కాదు, వినయంతో చేసినటువంటి ధర్మకార్యం. శక్తి ఉన్నా సరే అహంకారం లేదు ఎవరికి? శ్రీరామచంద్రుడికి. పరశురాముడు కోపంతో వచ్చినప్పుడు రాముడు తన దైవత్వాన్ని చూపించాడు. అహంకారం ఎప్పుడూ కూడా ధర్మం ముందు తల వంచుతుంది. ధర్మం కోసం దైవమే మానవుడవుతుంది. ఇదే బాలకాండ. ఇది రామాయణానికి ఆరంభం.